హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి జాతర వీడియోలో ఒక పార్ట్ మిగిలిందని అనేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. అస్సలు ధూమ్ ధామ్గా చేశారండి. చిన్న బాణసంచారాలు కాలుస్తూ అలాగే డ్రమ్స్ మధ్యలో అమ్మవారు వస్తుంటే చాలా బాగా జరిగిందండి. అసలు బోనం రాకేష్ వచ్చాడు, అలాగే బోనాలు కూడా చాలా బాగా జరిగాయి చూడండి. అసలు ఇక్కడ పొటేన్లండి, అమ్మవారికి బలి ఇచ్చేకి పొటేన్లని అందరు తలా ఇంత వేసుకొని తెచ్చుకున్నారు. అందరు ఇవైతే అమ్మవారికి అక్కడ అమ్మవారికి సమర్పించిన తర్వాత అందరి ఇళ్ళకైతే ప్రసాదంగా పంపించారండి. ఈ మటన్ అయితే మొత్తం అందరికీ ఇళ్ళకి సమానంగా అయితే పంపించారండి. అందరికీ పిల్లలు అయితే చాలా బాగా హెల్ప్ చేశారండి అవి పట్టుకోవడానికి. కానీ ఇక్కడ వచ్చేసి మా కొడుకులండి బాగా చాలా బాగా పిల్లలు కూడా బాగా సహకరించారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కలిసికట్టుగా కలుసుకొని ఏదైనా పని చేస్తామంటే సక్సెస్ చేస్తారు కదండి. జాతర కూడా అలాగే అండి, అందరు కలిసికట్టుగా చేశారు, చాలా బాగా చేశారండి. వీళ్ళు డ్రమ్స్ వాయించే వాళ్ళైతే వీళ్ళు వచ్చేసి పల్పాలపల్లి నుంచి వచ్చారండి. చాలా బాగా వాయించారు, అసలు చాలా బాగా చేశారు కూడా. అసలు మనం ఇక్కడ చూడండి, అందరైతే ఒకదాని వెనుక అసలు సందులు పట్టలేదండి. అక్కడ బుధారపేట మొత్తం అయితే అసలు ఎక్కడ చూసినా జనాలు అయితే మారుమోగిపోయిందండి. అమ్మవారి జాతర అంటే చాలా బాగా జరిగిందండి. అసలు సూపర్గా అంటే సూపర్గా జరిగిందండి. ఆల్మోస్ట్ సాయంత్రం అయిపోయిందండి. బోనాలు అమ్మవారికి సమర్పించిన తర్వాత పొటేన్లు అనేది అమ్మవారికి బలి ఇచ్చారు కదండి, అదే నైవేద్యంగా అందరి ఇండ్లకు పంపించారండి. మాంసం పంపించేలోపు నైట్ 10 అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. నేను ఆ రోజు అనేది వంటలు చేయలేదండి, నెక్స్ట్ డే చేసేసాను. వెనస్డే రోజు చూడండి మాకు వచ్చిన మటన్ అండి, అలాగే తలకాయ కూర కూడా తెచ్చారు మా వారు. రెండు కలిపి అయితే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేకుండా డైరెక్ట్ నాన్ వెజ్ ప్రిపేర్ చేసేసానండి. అసలు మటన్ కర్రీ చేశాను, అలాగే చపాతీ చేశాను, తలకాయ కూర చేశాను, రైస్ చేశానండి. ఇంకా ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ అదే లంచ్కి అనేది అదే అనేసి ప్రిపేర్ చేసేసానండి. చాలా తలకాయ కూర చేసే విధానంగా చేసామంటే చాలా హెమ్మీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వారికి అయితే చాలా ఇష్టం నేను చేసిన తలకాయ కూర అంటే. మా అక్క కూడా చాలా ఇష్టం అండి. ఎప్పుడో మేము ఎల్లమ్మని చేసినప్పుడు చేస్తానండి, మధ్యలో అయితే తెచ్చుకోనండి. తలకాయ తినలేము అయిపోదనేసి తక్కువ అనేసి తేము. ఇలా ఎప్పుడైనా జాతరలు చేసినప్పుడు అలాగే ఎల్లమ్మని చేసినప్పుడు కంపల్సరీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను తలకాయ కూర అనేది. చాలా సింపుల్ ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసిన తర్వాత తలకాయ కూర వేసేయాలండి. కానీ తలకాయ కూరను ఫస్ట్ బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి మనం, లేకుంటే కాల్చిన వాసన వస్తుందండి ఒక విధంగా. పిల్లలు అందుకే ఇష్టంగా తినరు. మా ఇంట్లో మా పాప తినదు, బాబు తినరండి తలకాయ కూర. అలాగే ఉప్పు కారం పసుపు వేసి ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కుదించాలండి. ఒక 5 నిమిషాలు మగ్గని వాళ్ళు నీచు వాసన పోయేంత వరకు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగినంత వేసేసి బాగా పచ్చి వాసన పోయేదాకా మగ్గించాలండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయిన తర్వాత కారం పొడి అండి. కారం మనం టేస్ట్కి సరిపడా కారం అండి. కారం వచ్చేసి కొంచెం స్పైసీగా వేసుకోవాలండి తలకాయ కూర, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కారం వేసిన తర్వాత బాగా ఫ్రై బాగా కలుపుకోవాలండి. తలకాయ కూరకి అయితే మనం కారం అంతా పట్టేలాగా కుదించి మళ్ళీ తగినంత వాటర్ అండి, ఒక 2 గ్లాస్ దాకా అయితే వాటర్ వేసాను నేను. ఆల్మోస్ట్ అందులో వాటర్ వచ్చేస్తాయండి. అవంతా ఇంగిరిపోయేంత వరకు అయితే మనం ఉడికిచ్చాం కదా. కారం వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 8 విజిల్స్ రానిచ్చానండి. మనం తలకాయ కూరకు వచ్చేసి ఎక్కువ విజిల్స్ రానిస్తేనే బాగా ఉడుకుతుందండి. లేక డైరెక్ట్ వండామంటే కన్నా టైం చాలా పడుతుందండి. ఇలా కుక్కర్లో చేసామంటే తొందరగా అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ 80% అయితే ఉడికిందండి నాకు 8 విజిల్స్కి వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఆ కుక్కర్లోంచి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. వేరే గిన్నెలోకి వేసేసుకొని బాగా ఉడికించాలండి. మళ్ళీ మనం మసాలాలు వేసి అప్పుడు ఉడికించాలండి. 20% ఇలా గిన్నెలో సపరేట్గా మసాలాలు వేసి ఉడికించామంటే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ స్టవ్ పైన పెట్టేసానండి. మసాలాలు అనేది యాడ్ చేస్తున్నాండి. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్న పొడి అండి ఇది. ఇది వచ్చేసి 2 టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసానండి. అలాగే తర్వాత బాగా కలపాలండి. ముక్కలకంతా పట్టిన తర్వాత మనం మళ్ళీ ఇందులోనే మసాలా అనేది నేను కొద్దిగా గరం మసాలా యాడ్ చేశానండి. మటన్ మసాలా, అదే గరం మసాలా యాడ్ చేసేసాను. చేసేసిన తర్వాత ఫైనల్లీ కొద్దిగా ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల థిక్నెస్ వస్తుంది, మన కర్రీ టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం టమాటో కూడా వేసానండి. ఒక 2 టమాటాలు కట్ చేసి వేసానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి. కొబ్బరి వేసేసానండి. వేసేసి బాగా ఒక 10 నిమిషాలు ఉడికించాను. ఉడికించిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసేసాను. అంతేనండి, టేస్టీ టేస్టీ తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. అది ఒక స్టవ్ పైన పెట్టేశాను. ఇంకో పొయ్యి పైన అయితే మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కూడా తొందరగా కావాలనేసి కుక్కర్లోనే వేసేసానండి. ఫస్ట్ ఆయిల్ వేసేసి మటన్ వేసేసానండి. తర్వాత పసుపు అలాగే ఉప్పు వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఆ మటన్లో నీరు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. బాగా కలిపి పెట్టేసుకున్న తర్వాత మటన్లో నీరు వచ్చేదాకా ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. మనకి ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేసేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలండి. ఓ 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి పక్కన పెట్టేసానండి. తర్వాత అందులో ధనియాల పొడి, కొబ్బరి, గరం మసాలా, అలాగే మటన్ మసాలా అన్నీ వేసేసి దింపేసేయడం అండి. కొత్తిమీర వేసేసి దింపేయడం అండి. మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ చాలా వీడియోలు పెట్టాను, మటన్ ఫుల్ వీడియో పెట్టలేదండి. తర్వాత తలకాయ కూర కూడా చూడండి ఉడికింది. అలాగే దీని కాంబినేషన్గా జొన్న రొట్టె కానీ చపాతీ కానీ ప్రిపేర్ చేశానండి నేనైతే చపాతీ ప్రిపేర్ చేసి అందరం కలిసి అయితే 11:30కి అయితే అందరం కలిసి ఇలా భోంచేసామండి. మా పిల్లలు, మా తమ్ముళ్ళు, మా అక్క కొడుకులు, మేము అందరం. ఇక్కడ అక్క ఇంకా చపాతీ రుద్దుతుంది, అక్కడ మా వదిన కలుస్తుందండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ అండ్